నేను నిర్గుణోపాసన చేస్తున్నానంటట. ఉపాసన చేయడమే సగుణం. వాడు నిర్గుణోపాసన ఎలా చేస్తాడు అసలు? తెలియక మనం నిర్గుణోపాసన చేస్తున్నాను. నాకు నాకు సగుణోపాసన నచ్చదండి, భగవంతుని నిర్గుణోపాసన చేస్తున్నాను. ఉపాసన చేయడం అంటేనే సగుణం, గుణంతో కూడినటువంటిది. వెలదప్పించుకుంటా ఉన్నారు. దాన్ని పొందుటకు కొందరు నిర్గుణత్వం సాధన చేయదురు. కానీ సాధన అన్నది గుణము కనుక సాధించి నిర్గుణత్వం పొందుట కాని పని. నిర్గుణత్వం పొందాలి అంటే నిర్గుణత్వం అంటే అంటే కణ గుణానికి అతీతమైన స్థితి పొందాలి, గుణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ దాటగలిగేటువంటి స్థితి పొందాలి. లేకపోతే మనం రజోగుణం తమో గుణంతో కొట్టుకుంటూ ఉంటాం. సత్వగుణం కూడా గుణమే. అని వీరి ఈ మూడింటికి అతీతమైన స్థితి మనకు కలగాలి. నిర్గుణత్వం నిర్గుణత్వం అంటే గుణానికి అతీతత్వం కానీ గుణములు లేకపోవడం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ జాగ్రత్తగా మనం తెలుసుకోకపోతే పొరపాటు పడతాం. గుణములు ఉంటాయి, లేకపోతే మనం అసలు సృష్టి లేదు. కానీ వాటి యొక్క ఇన్ఫ్లుయెన్స్కి అతీతంగా వెళ్ళేటువంటి సాధన చేయాలి. కానీ సాధన అనేటువంటిది గుణం గనక సాధించి నిర్గుణత్వం పొందడం అనేటువంటిది మాత్రం సాధ్యపడదు. కనుక సర్వాంతర్యమైన విష్ణుని గుణములను భావించుట యొక్కటే మార్గం, భావించుటయే మార్గం. అందరిలోనూ ఉన్నటువంటి మంచి గుణాలు అనేటువంటివి ఈ విష్ణువి అని భావి అని భావించడం. మన మన చుట్టూ ఉన్నటువంటి జీవరాశులు, మన చుట్టూ ఉన్నటువంటి జీవుల్లో, మన సహజీవులు మనతో ఉన్నటువంటిది వాళ్ళలో ఉన్నటువంటి మంచి గుణాలు ఏవైతే ఉంటాయో వాటి అవి భగవంతుడి గుణాలుగా ముందు చేయాలి. దాని ద్వారా విష్ణువు యొక్క గుణాలు, ఆ తర్వాత విష్ణువు యొక్క గుణాలు ఎలా ఉంటాయని తెలిసేటువంటిది ఎవరు చెప్తారు మనకి అంటే ఇలా శుకయోగేంద్రుడు, వేదవ్యాసులు. ఇలాగా మనం ఎందుకు చదువుకోవాలి అంటే విష్ణు గుణాలంటే ఎలా ఉంటాయో మనకి తెలియజేసే తెలియజేసేటువంటివి ఇవి. ఈ రకంగా ఇవి ఇవి తెలుసుకోవడం, ఈ రకంగా అందరిలోనూ ఆ గుణాలు ఎక్కడున్నాయో అనేటువంటి లొకేట్ చేసి వాటిని విష్ణు గుణాలుగా మనం కీర్తించడం, ఈ రెండు కూడా మనం సాధన అంటే సాధన అంటే ఈ రెండు భావన చేయాలన్నారు. అందుకని విష్ణు గుణములు అనేటువంటి వాటిని భావించడమే మార్గం. అనగా కనిపించిన వారిలోని గుణములన్నీ భగవంతుని గుణములుగా భావించుటకు అలవాటు పడి చేసుకునవలెను. అదే భాగవత మార్గము. దీనివలన నిర్గుణ పరబ్రహ్మం సిద్ధించును.